అంత అత్యున్నత పదవిలో ఉండి హోంమంత్రి అనిత గారు బాలికల గురుకుల పాఠశాలలో సడన్ గా తనిఖీలు చేయడానికి వెళ్ళినప్పుడు చిన్న బిడ్డలు తినేటువంటి ఆహారంలో ఆవిడ తింటుంటున్నప్పుడు బొద్దింకొచ్చిందంట అని ఎవరు చూపించారు అని అంటే సాక్షాత్తు మన హోంమంత్రి గారే చూపించారు. ఏదో ఉద్ధరించినట్టు అది బొద్దింక కాదు వెంట్రుక పడింది, దాన్ని చూపించడానికి అంత మంది మీడియా వాళ్ళని పిలిచి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అనిత ఎక్కడ తిన్నది, ఎక్కడొచ్చింది బొద్దింక, ఈడగానే వచ్చి చూసారా? ఇలా నేను వెళ్ళిన తర్వాత ఆ భోజనంలో ఏదో సంథింగ్ హెయిర్ చిన్నది అందులో కనిపించింది. ఆ హెయిర్ తీసి ఇలా జస్ట్ పాడేసాను.
ఒక్కసారి జూమ్ చేసి మరీ పిక్ తీసాం. ఇది ఇందులో బొద్దింక ఉందా లేదా? ఇవాళ మీరు ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే చిన్న బిడ్డలకి పెట్టే ఆహారం విషయంలో కూడా మీరు నాణ్యత లేనటువంటి పరిపాలన చేస్తున్నారు అన్న ఒక విషయానికి మీరే పరాకాష్ట. అసలు ఒక హోమ్ మినిస్టర్ వెళ్తుంది అని అంటే మినిమం లో మినిమం అయినా కూడా చాలా కేర్ఫుల్ గా ఉంటారు, అటెన్షన్ లో ఉంటారు. ఏమీ లేకుండా ఇవాళ మీ ప్లేట్ లోనే బొద్దింకొచ్చిందంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉందా? నాలుక కరుచుకున్నటువంటి హోంమంత్రి గారు ఇవాళ మీరు గమనించుకోవాల్సింది వచ్చింది బొద్దింక, వచ్చింది హెయిరా, లేకపోతే పురుగా అనేది కాదు. మీ పరిపాలనలో బిడ్డల యొక్క ఫుడ్ విషయంలో మీరు తీసుకున్నటువంటి నిర్లక్ష్యానికి ఇది ఒక చాతగాని ప్రభుత్వానికి నిదర్శనం అన్న విషయాన్ని మీరు గమనించుకోలేక వచ్చి మళ్ళీ మీరు సమర్థించుకుంటున్నటువంటి తీరు చూశారు, నవ్విపోతున్నారు. మీరు తింటున్నప్పుడే పక్కనున్నటువంటి ఆడబిడ్డలు నవ్వుతున్నారు అని అంటే ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిమ్మల్ని చూసి ఏ విధంగా నవ్వుతున్నారు అని అనేది ఒకసారి గమనించుకోవాలి. ఒక హోమ్ మినిస్టర్ వెళ్తేనే ఇలాంటి పరిస్థితి ఉంది అని అంటే ఇంకా ఆడబిడ్డలు ఎలాంటి ఫుడ్ ఈ సంవత్సర కాలంలో ఎన్ని బొద్దింకలు వచ్చాయో, మీరన్నట్టుగానే ఎన్ని హెయిర్స్ వచ్చాయో, లేకపోతే ఎన్ని పురుగులు వచ్చినటువంటి అన్నం తిన్నారు అని అనేది ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి గోరుముద్దకి పేరు మార్చుకొని ఒక్క సీతమ్మ గారి పేరు మార్చుకున్నారు. ఇవాళ నాణ్యత లేనటువంటి ఫుడ్ పెట్టి ఆవిడ పేరుని పరువు తీస్తున్నటువంటి తీరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కూటమి ప్రభుత్వం అంతా క్షమాపణ కోరండి.